Hello friends, welcome back to our channel. ఎట్టకేలకు ఆ శ్రీరాముడి పుట్టినిల్లు అయోధ్యలో బాలరాముడు కొలువుదీరాడు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ రామాలయంలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అపూర్వమైన ఈ వేడుక కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఫ్రాన్స్, న్యూయార్క్లోనే కాకుండా పాకిస్తాన్లో కూడా రామమందిర ఉత్సవాల సందర్భంగా సంతోషం, ఉత్సవ వాతావరణం నెలకొంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం రామ మందిరానికి సంబంధించిన వందలాది ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా రామ మందిరానికి సంబంధించిన ఒక ఫోటో భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇది నిజంగా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ ఫోటోను చూస్తే అద్భుత అనుభూతిని ఇస్తోంది. ఇప్పటి వరకు ఈ రీల్ను కోట్ల మంది వీక్షించగా ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. మీకు ఆప్టికల్ ఇల్యూషన్ గురించి తెలిసే ఉండాలి. దీని అర్థం మీరు ముఖాముఖిగా చూస్తే అది ఒక నిర్దిష్ట మార్గంలో కనిపిస్తోంది. కానీ మీరు అదే విషయాన్ని వేరొక కోణం నుండి చూస్తే భిన్నమైన కోణంలో మాత్రమే కాకుండా దాని పూర్తి అర్థం కూడా మన కళ్ళ ముందు ఉద్భవిస్తుంది. అభ్యర్థుల వైఖరి, సృజనాత్మకతను తెలుసుకోవడానికి కొన్ని పోటీ పరీక్షలలో ఆప్టికల్ ఇల్యూషన్ పరీక్ష కూడా నిర్వహిస్తారు. ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ రామాలయ చిత్రం కూడా ఆప్టికల్ ఇల్యూషన్లో భాగమే అని చెప్పొచ్చు. ఇందులో పేర్కొన్నట్లుగా రామమందిరం అటువంటి దృక్కోణం నుంచి కనిపించింది. మీరు మీ కళ్ళు కొద్దిగా దగ్గరగా పరిశీలించి చూసినట్లయితే రామాలయ నిర్మాణంలో మీరు ఆ రాముని పేరును గమనిస్తారు. ఇదిలా ఉంటే ఈ వైరల్ వీడియోపై చాలామంది వ్యాఖ్యానిస్తూ ఇది నిజంగా అద్భుతం అని అన్నారు. ఈ రీల్పై పలువురు జై శ్రీరామ్ అంటూ కామెంట్లు చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.